సాలూర గ్రామంలో మత్స్యశాఖ ఆ, మత్స్యకార శాఖ వారి ఆధ్వర్యంలో మన మండలానికి గాను నాలుగు లక్షల అరవై వేల చేప విత్త- చేప పిల్లల పంపిణీ అనేది జరిగింది. దాంట్లో భాగంగా సాలూర గ్రామానికి రెండు లక్షల ఎనభై రెండు వేల చేప పిల్లలు మన చె సాలూర గ్రామ చెరువులో మనం ఈరోజు విడిచిపెట్టడం విడిచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా సాలూర ప్రజానీకానికి, ముఖ్యంగా ఆ, మత్స్యకార సోదరులకు, వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ విత్తనాలు మరింత అభివృద్ధి చెందాలని, వారికి మరిన్ని లాభాలు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
దానికి సంబంధించిన మత్స్యశాఖ తరపు నుంచి చేపపిల్లల పంపిణీ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఎంఆర్ఓ సార్ గారి ఆధ్వర్యంలో మరియు చైర్మన్ గారు, తర్వాత స- కాంగ్రెస్ లీడర్ల ఆధ్వర్యంలో సాలూర చెరువులు, కామక చెరువులు చేప పిల్లలు వదలడం జరిగింది. మొత్తం మండలానికి నాలుగు లక్షల అరవై వేల చేప పిల్లలు, మూడు రకాల చేప పిల్లలు, రవాటా, బొచ్చ, బంగారు తీగ మూడు రకాలు కలిపి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా సాలూర తొమ్మిది చెరువులకు కానీ నాలుగు రెండు లక్షల ఎనభై రెండు వేల చేప పిల్లలు ఈరోజు ఎంఆర్ఓ గారి చేతి మీదుగా కాంగ్రెస్ లీడర్ల సమక్షంలో వదలడం జరుగుతుంది.
ఏదైతే ఈరోజు మత్స్య సహకార సంఘాల ఆధ్వర్యంలో మరి ఆ, మరుగున పడుతున్నటువంటి ఈ మత్స్య కార్మికుల వ్యవస్థను ఆ, అభ్యున్నతి చెందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఉచిత చేప పిల్లల ఆ, కార్యక్రమం ఆ, మేము మత్స్యకారులం అందరం ఏకతాటిపై వచ్చి ఈరోజు మా సాలూర గ్రామ మండల కేంద్రానికి వచ్చినటువంటి మొత్తం ఎనిమిది కుంటలు, అవి మొత్తము రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల చేప పిల్లలు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ మత్స్య సంపద ద్వారా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఈ మత్స్య కార్మికులు మరి ఆ, తమ కాళ్ళపై తాము నిలబడే విధంగా ఆ, మత్స్య సంపదను సృష్టించి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి మరి ఆ, ఆర్థికంగా నిలదొక్కునే ఉనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మేమందరం ఆ, ఒకసారి స్వా స్వాగతిస్తున్నాము. Thank you. Congress ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి మేమందరం స్వాగతిస్తున్నాము. మా గంగాపుత్ర సంఘం సభ్యులు అందరి తరఫున, సాలుర గ్రామం నుంచి మా అధ్యక్షులు గంగారాం, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.